హాయ్, హలో, నమస్తే. ఇండియన్ army నూట నలభై టెక్నికల్ గ్రాడ్యుయేట్ కోర్సులో ప్రవేశాలు. ఇండియన్ army నోటిఫికేషన్ రెండు వేల ఇరవై నాలుగు. ఇండియన్ ఆర్మీలో టెక్నికల్ గ్రాడ్యుయేట్ కోర్సులో ప్రవేశాలకు నోటిఫికేషన్ విడుదల. మొత్తం పోస్టుల సంఖ్య ముప్పై. నూట నలభై నూట నలభై టెక్నికల్ గ్రాడ్యుయేషన్ కోర్సు అనమాట. కో core engineering stream, civil, computer science, electrical, electronics, mechanical, ఇతర ఇంజనీరింగ్ స్ట్రీమ్స్. ఎంపిక విధానం: Application short listing, phase one, stage stage one, stage two టెస్టులు, ఎస్ఎస్బి ఇంటర్వ్యూ, మెడికల్ టెస్టుల ఆధారంగా ఎంపిక చేస్తారు. ఎంపికైన వారికి పన్నెండు నెలల పాటు డెహ్రాడూన్లో ఇండియన్ మిలిటరీ అకాడమీలో శిక్షణ ఉంటుంది. ఈ సమయంలో లెఫ్టినెంట్ ర్యాంక్తో షార్ట్ సర్వీస్ కమిషన్ లభిస్తుంది. శిక్షణ అనంతరం పర్మనెంట్ కమిషన్ ఇస్తారు. అర్హతలు: సంబంధిత ఇంజనీరింగ్ విభాగంలో బీఈ, బీటెక్ అర్హతలు లేదా కోర్సు చివరి సంవత్సరం చదువుతున్న అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలి. వయసు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై నుండి ఇరవై ఏడేళ్ల మధ్య ఉండాలి. దానికి సంబంధించినటువంటి వెబ్సైట్ లింక్ అయితే నేను ఇక్కడ ఇస్తున్నాను, మీరైతే చూడండి. దానికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఈ విధంగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. చివరి తేదీ తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు.